ఆరోగ్య తెలంగాణ లక్ష్యంగా ప్రజాప్రభుత్వం ముందుకు పోతుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రుద్రంగి మండల కేంద్రంలోని రైతు వేదికలో అర్హులైన 20 మంది లబ్ధిదారులకు 10 లక్షల విలువగల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను సోమవారం రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలోని తెలంగాణ రాష్ట్రం మెడికల్ హబ్గా మారిందన్నారు. వైద్యారోగ్య రంగంలో తెలంగాణ రాష్ట్రం సాధిస్తున్న ప్రగతి ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిదాయకంగా మారిందని అన్నారు. పేదలకు వైద్యపరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి, మాజీ సర్పంచులు తర్రె ప్రభాలత మనోహర్, బైరి గంగమల్లయ్య, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ఆలయ చైర్మన్ కొమిరి శంకర్, ఎర్రం గంగనసయ్య, తర్రెలింగం, గడ్డం శ్రీనివాస్, పల్లి గంగాధర్, గండి అశోక్, మడిశెట్టి అభిలాష్, కట్కూరి దాసు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా రుద్రంగి మండల కేంద్రానికి మరి వివిధ రకాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు తక్షణమే మరి సీనన్న స్పందించి అప్లికేషన్ చేసుకోగానే ఒక 20 మందికి 10,10,000 రూపాయల వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మరి ఇందుకు సహకరించినటువంటి ఎమ్మెల్యే ఆదిశన్న గారికి, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి రుద్రంగి కాంగ్రెస్ పార్టీ వైపున మరియు చెక్కు లబ్ధిదారుల వైపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంతకుముందు సీఎం రిలీఫ్ అంటే కూడా చాలా తక్కువ చెక్కులు వచ్చేటివి. అదేవిధంగా అసలు ఎల్ఓసీలు అంటే పదం అర్థం కూడా తెలియవు. అటువంటి ఎల్ఓసీలు కూడా కొన్ని లక్షల్లో ఇప్పిస్తుండు మరి గౌరవ పెద్దలు ఆదిశన్న. ఇది ఒక్కటే కాదు, మన గ్రామానికి కోట్ల అభివృద్ధి కూడా చేస్తున్నాడు. మనందరం కూడా సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ కాంగ్రెస్ శ్రేణులకు మరియు కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.